హాయ్ అండి, అందరికీ నమస్తే. నిన్న మా సార్ అయితే అడవికి వెళ్ళారండి. వెళ్ళి ఏదో తీసుకొచ్చి అక్కడ పెడితే నేను అనుకున్నాను కదా, నా కోసం పూల మొక్కలు అయితే పట్టుకొచ్చారు అనుకున్నాను. కానీ పూల మొక్కలు కావు అవి. వాటితో పచ్చడి చేసుకొని తింటారంట. అది bonesకి చాలా మంచిదంట, హెల్త్ కూడా చాలా మంచిది. ఇంతకుముందు తీసుకొచ్చి కుండీలో అయితే పెట్టారు. కానీ ఆ టైంలో నేను ఊరికెళ్ళాను, లేను. దాని గురించి అంత పెద్దగా తెలియదు. కాకపోతే ఇది పూల మొక్క అనుకున్నాను, కానీ ఈరోజు తెలిసింది. మరి మా సార్ మాటలో విందామా? హాయ్ అండి, అందరికీ నమస్తే. మా సార్ అయితే అడవి నుండి అయితే ఏదో తీసుకొచ్చారు. దాని పేరు అయితే మా సార్ చెప్తారండి. ముందుగా దాన్ని ముట్టుకునే ముందు కొంచెం చేతికి ఆయిల్ రాసుకోవాలంట. ఏది చూపించండి. ఆయిల్ పెట్టుకున్నారా? ఎందుకలా? ఎందుకు పెట్టుకోవాలి?
దురద దురద వస్తుంది.
చెప్పండి, ఏంటివి
నల్లేరు నల్లేరు.
అంటే ఏం చేస్తారు?
పచ్చడి అమ్మ, పచ్చడి చేసుకోవటం.
పచ్చడి చేసుకుంటారు. అంటే ఆకునా అదే మొత్తం?
ఇదే ఆకు కాదు, దీనికి ఇది రాక దీన్ని నార తీసుకోవాలి.
అదేంటి ఎలా తీస్తున్నారు?
లేకపోతే నూనె రాయకపోతే ఇదంతా దురద వస్తుంది.
చేతికి నూనె రాయకపోతే దురద వస్తుంది. మరి కూర తిన్నప్పుడు ఎలా ఉంటుంది?
కూరకేం కాదు.
పచ్చడి పచ్చడా కర్రీనా?
ఏ పచ్చడి.
దీంతో కూర వండుకోరు. మరి ఆకేంటి? మరి అక్కడ ఆకు ఉందిగా, ఆకును తీసేస్తారా?
తీసేసి ఇది మొత్తం శుభ్రంగా తీయాలి.
ఏది చూపించండి.
నార.
ఇప్పుడు ఇదా, దీంతోనా పచ్చడి చేసేది? ఇది ఆకు కాదు, నేను ఆకు అనుకున్నాగా ఇన్ని రోజులు. అంటే అక్కడ ఒకటి వేసారుగా మీరు డబ్బాలో, ఆకు అనుకున్నా.
ఈ లేతవి ఉంటే బాగుంటాయి, ముదురు బాగుండవు.
ఇప్పుడు మీరు పట్టుకుంది ఏంటి? ఇది ముదురా?
ఇది లేతది, ఇది ఆకులు కూడా వేసుకోవచ్చు. ఇది
అంటే దేనికి మరి ఉపయోగం ఏంటి దీనివల్ల?
మంచి కాల్షియం, బొక్కలు స్ట్రాంగ్ ఉంటాయి.
కొంచెం గట్టిగా చెప్పండి, వినిపించట్లే.
మోకాలు నొప్పులు రావు.
ఇంకా?
బొక్కలు గట్టిగా ఉంటుంది.
ఇంకా
కాల్షియం మంచి, ఫుల్ కాల్షియం మంచి.
ఆ నాడ మొత్తం తీసేయాలా?
ఈ ఈనెలు తీసేయాలి అన్నీ, ఈనెలు ఉండొద్దు.
ఏది మంచిగా చూపించండి, అది తీసింది మంచిగా చూపించండి. అది తీసింది తీసింది.
ఇంకోటి చూస్తా.
ఓకే,
లేత అయితే బాగుంటాయి, ముదురు అయితే
ఏది ముదురు ఎలా ఉంటాయి చూపించండి. ముదురు అంటే ఇదా?
ముదురు అయితే నార వస్తుంది, అది ముదురు, అది పనిచేయదు.
ఇదేనా? ఓకే, మరి డబ్బాలో వేసుకుంటే నాటుకుంటుందా?
నాటుకుంటుంది.
ఓకే, దీన్ని డబ్బాలో వేసుకుందాం. ఏదో అదే ముదురు అంటున్నారు కదా, అది కూడా పెట్టుకుందాం, ఏముంది.
వేసాగా ఒకటి ముదురు అయితే కొంచెం నార ఉంటుంది.
ఏది మీ నాడ నాడ మరి ఎక్కడి నుండి తీసుకొచ్చారు ఇది?
ఉం?
ఎక్కడుంది ఇది? ఎక్కడ దొరికింది మీకు? అమ్ముతారా?
ఏ అమ్మరు, బయట అడవుల నుంచి తీసుకొచ్చాం.
అడవికెళ్ళి తీసుకొచ్చారా ఇప్పుడు ఇది?
ఉమ్.
అడవిలో తప్ప ఎక్కడ దొరకదా?
పోతే అక్కడక్కడ బీళ్ళలో బీట్లలో ఇది అది తీయాలి.
హ్మ్.
ఇది మొత్తం తీయాలి. ఇది చాకితే ఆ చాకితే ఏ ఎందుకు తెలియదు.
అసలు ఎవరికైనా తెలుసా ఇది? దీని గురించి తెలుసా? అంటే నేను చూడడం అయితే ఫస్ట్ టైం ఇది. అంటే దీని పేరు కూడా తెలియదు. అమ్మో!
ఈ నార
తీసుకొచ్చిన తర్వాత ఇంత చాకిరీ ఉందా?
నీట్గా తీయాలి.
హుహు.
నీట్గా తీయకపోతే లేతయి చూసుకోవాలి, ముదురు.
అడవిలో అంటే చేనులో ఉంటుందా? నార్మల్‌గా మనకు అది
మామూలు బీట్లలో, అడవుల్లో, గుట్టబోళ్ళలో. ఇగో ఇది నార.
హుహు. హ్మ్.
ఇది ఇలా ఇది ఇది తీసేయాలి. ఇలాంటివన్నీ ఇట్లా.
హ్మ్.
ఈ నార జాగ్రత్తగా తీయాలి. లేకపోతే దురద వస్తుంది ఇది నూనె రాయకపోతే.
హుహు. మరేంటి రేపు పచ్చడి చేస్తారా?
చేయి నువ్వు.
నాకు తెలియదుగా. ఎప్పుడు తినలేదు, ఎప్పుడు చేయలేదు.
ఏందో తెలియదు తిని.
మీరు చెయ్యండి. ఒకసారి చూపిస్తే.
నీకు ఇటు వెళ్ళాలి నార.
అమ్మో! ఇంతెళ్ళిందిగా. ఇంకా లోపల ఏముంది? కండ ఏది మరి?
ఇది కొంచెం ముదురు.
ఈ ముదురుంది కాబట్టి కాడ ఎక్కువ వచ్చింది. అవి తీసినవి చూయించండి ఒకసారి. ఇది ముదురా?
ఇది లేతది.
ఇంతకుముందు ఎన్నిసార్లు తిన్నారు?
చాలా సార్లు తిన్నా.
హుహు. అంటే చిన్నప్పుడు తిన్నారా? ఎప్పుడు తిన్నారిది?
ఏ?
అంటే నాకు పెళ్ళైన తర్వాత ఒక్కసారి కూడా నేను చూడలేదు, వినలేదు, తినలేదు. మరి ఎప్పుడు తిన్నారు మీరు? పెళ్లి కాకముందు తిన్నారా?
మా అమ్మ అప్పుడు చేసేది బాగా.
హుహు. ఇది ఎక్కువ శాతం మనకు అడవిలో దొరుకుతుందా?
అడవిలో అయితే ఎక్కువ దొరుకుతుంది. కొంతమంది ఇళ్ళ ముందు కూడా వేసుకుంటారు దీన్ని.
హుహు.
ఇళ్ళలో కూడా వేసుకుంటారు.
అంటే దీని గురించి తెలిసిన వాళ్ళైతేనే ఇళ్ళలో ఏసుకుంటారు. తెలిసిన వాళ్ళైతేనే. తెలియకపోతే ఏదో పిచ్చి మొక్క అని పడేస్తారుగా.
అవును. తెలిసిన వాళ్ళైతే ఇళ్ళ ముందు చిన్న కూజాలో
హ్మ్. కుండీల్లో పెట్టుకుంటారు.
ఏంది కుండీలో పెట్టుకుంటే మంచిగా మొలుస్తుంది.
హ్మ్.
ఇళ్ళ ముందు కూడా పెట్టుకుంటారు.
హుహు. హ్మ్.
కానీ చాలా మంచిది బోన్స్కి.
బోన్స్‌కి మంచిది. ఇంతసేపు కొన్నే తీశారుగా.
ఇవన్నీ చాలా మరి ఇది నీకు ఇట్ట ఇట్ట తీయాలి దీన్ని.
హ్మ్.
నీకు నార ఇట్ట వస్తుంది.
ఓకే.
లేకపోతే నార నారగా ఉంటుంది పచ్చడి కొడితే కొంచెం.
హుహు. అంటే ఓన్లీ బోన్స్‌కేనా?
ఇది కొంచెం చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి దీంట్లో.
ఇంకా ఇంకా
ఇది ముదురు.
హుహు. హ్మ్. ఏదేది గింజలున్నాయా?
ఇది వద్దు, ఇది తీసేయి.
అది తీసేయి. ఎందుకు పడేస్తున్నారు? మనం అది కుండీలో వేసుకుందాం ఉంచండి.
ముదురు ఉంటే దీంట్లో నార వెళ్ళాలి.
విన్నారు కదండి, ఇది హెల్త్కి చాలా మంచిదంట. అలాగే bonesకి కూడా చాలా మంచిదంట. ఇది చూశారు కదా, మీకు ఎక్కడైనా కనిపిస్తే చక్కగా ఇంట్లో ఒక కుండీలో పెట్టుకోండి. చక్కగా అంటే పెరుగుతుంది కదా మంచిగా. అంటే ఎలా పెరుగుతుంది ఇప్పుడు దీనిలాగా ఇట్లా
అట్నే అట్నే పెరుగు.
ఇలా అయితే మనం పెరుగుతుంది. ఆకులు కాదండి, వండుకొని తినాల్సింది. పచ్చడి నేనైతే ఫస్ట్లో అనుకున్నాను కదా ఆకులే పచ్చడి చేయాలేమో అనుకున్నాను, కానీ కాదంట. ఈ కాడని మాత్రం ఇలా తీస్తున్నారు చూడండి. ఇట్లా తీసిన తర్వాత దీన్ని ఇదిగోండి ఇవి తీసాము. ఇదిగోండి ఇలా తీసేసుకోవాలి. దాని తర్వాత పచ్చడి ఎలా అనేది నేను నెక్స్ట్ వీడియో అయితే చేస్తాను. నా వీడియోని ఒక కన్నేసి ఉంచండి, చూస్తూ ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? బాయ్.